So ఇక్కడ నేతితో bobbatlu చేస్తున్నారు. తెలంగాణలో అయితే Bakshalu అంటారు. సో అది చాలా బాగుంటాయి, వేడి వేడిగా చేస్తున్నారు. లైవ్ కౌంటర్ దగ్గర ఉన్నాను. హాయ్ అండి, ఇంతసేపు మాట్లాడారుగా, మాట్లాడండి, చెప్పండి మీరు ఎక్కడ?
Hi madam. రాజమండ్రి.
రాజమండ్రియా? గోదావరి యాస బాగా వచ్చిందే అండి.
మీరు కూడా నేర్చుకుంటారా?
నేర్చుకుంటున్నాను, మీతో పాటు వంటలు నేర్చుకుంటున్నాను, అలాగే మీ మాటలు మీరు కూడా నేర్చుకుంటున్నాను, మీ పద్ధతులు. సో ఇదేంటి?
ఇది bobbatlu మేడం, ఆంధ్ర స్పెషల్ అనమాట.
అవునా, ఓకే, నేను గోదావరి స్పెషల్ అనుకున్నాను.
ఆహా లేదు, గోదావరిలోంచి వచ్చి
అవునా, స్వీట్స్ వచ్చాయి కానీ చెప్పండి. ఓకే, చెయ్యండి చెయ్యండి, ఎందుకలా ఆగిపోయారు?
మిమ్మల్ని చూస్తుంటే చేయబుద్ధి అవుతలేదు.
అప్పటి నుండి అంటున్నారు అదే మాట. ఓకే, సో చాలా చిన్న చిన్నగా చేస్తున్నారే.
ఇది ఇంట్లో చేసుకున్నట్టు ఉంటుంది, ఆంధ్రాలో ఇలాగనే చేస్తారు.
ఓకే, సో తెలంగాణలో అయితే కొంచెం పెద్దగా చేస్తారు. సో ఇందులో ఏమేమి వేశారు ఏంటి? అటొకటి ఇదొకటి ముద్దలు కలుపుతున్నా, చెప్పొచ్చు కదా ఏం చేస్తారు?
ఇదైతే మైదా మేడం, వాటర్లో మిక్స్ చేసి మైదా కలుపుకోవాలి ఫస్ట్, తర్వాత ఆయిల్, అదే శనగపప్పు బెల్లం అనమాట.
మైదా,
అది
శనగపప్పు బెల్లం. ఓకే, సో మొత్తం నేతితోనే చేస్తున్నారా?
ప్యూర్ గీ మేడం.
ఓకే, మీరు ఎక్కడ మొత్తం ఇక్కడే ఉంటారా?
పైన ఉంటాం.
అంటారు కదా గోదావరి వాళ్ళకి ఎటకారం ఉంటుందని, ఈయనైతే
మా దగ్గర ఎటకారం అంత ఉంటుంది, మమకారం కూడా అంతనే ఉంటుందండి.
స్వీట్స్తో పట్టి పెట్టి చంపేస్తారు, లేదు అంటే మాటలతో చంపేస్తారు, అంతేనా?
అలా అందరినీ కాదండి, మీలాగా ఎక్కడైనా క్యూట్గా ఉన్న వాళ్ళని, మంచి స్వీట్గా ఉన్న వాళ్ళని
ఓకే ఓకే, మీరు కూడా భలే స్వీట్గా ఉన్నారు, రెండు లడ్లు పెట్టుకున్నట్టున్నారు, లడ్డు లడ్డులాగా ఉన్నారు. ఓకే, సో జనరల్గా మీరే చేస్తుంటారా Bakshalu?
చాలండి బాబా. అవును మేడం,
ఓకే, రోజుకి ఎన్ని?
మీరు చేయొచ్చు కదండి మా ఆంధ్ర స్టైల్లో.
ఓకే, సో నేను కూడా చేస్తాను, నాకు నేర్పించండి మరి. ఓకే, ఈ ముద్ద తీసి
కొంచెం ఇక్కడ పెట్టుకోండి, సరిపోతుంది.
ఓకే, ఇంత సరి సరిపోతుందా? దాని తర్వాత ఏం చేయాలి?
ఆ లడ్డు పెట్టండి అందులో,
ఇదే లడ్డు పెట్టేస్తా, ఫుల్ పెట్టేయచ్చా?
ఫుల్ పెట్టండి.
ఓకే
దాన్ని ఇలా చే రెండు చేతులు పట్టుకోండి,
ఓకే, రెండు చేతులతో
పెట్టుకుని ఫోల్డ్ చేసుకోవాలి.
మొత్తం కనిపించకుండా. మరి నన్ను కొంచెమే తీసుకోమన్నావే, లడ్డు ఎక్కువ అనిపిస్తుంది. ఓకేనా?
మొత్తం ఫోల్డ్ చేయాలండి దాన్ని, క్లోజ్ చేసేసి
మీలాగా బాగా చేయకపోయినా ఏదో ట్రై చేస్తున్నానా? ఓకేనా? మొత్తానికి గోదావరి అబ్బాయి హైదరాబాద్ అమ్మాయికి Bakshalu ఎలా చేయాలో నేర్పిస్తున్నాను.
కొట్టండి, ఇలా కొట్టండి.
ఇలా కొట్టాలా?
కొట్టండి, గట్టి కొట్టకుని మీ చేతికి దెబ్బతింటుంది.
ఓకే, ఇంకా అయిపోయినట్టేనా?
అయిపోయింది మేడం.
మేము జనరల్ ఇలా ట్యాప్ చేస్తాం, మీరంటే
ఇప్పుడు నేను మానేచ్చండి ఇక్కడ డ్యూటీ. నేను మానేసి మీరు ఉంటారా?
చూసారా, గోదావరి అంటే గోదావరి అనిపించుకున్నాడు.
ఇది తీసి ఇలా తీసి దాని మీద వేయండి.
ఓకే, ఇది సరిపోతుందా? ఇంకా పెద్ద ఓకేనా?
సరిపోతుంది సరే.
అంతేనా?
దాని మీద వేసి
ఓ వావ్, అంతేనా? దీని తర్వాత నెయ్యి వేయాలి ఏమన్నా?
నెయ్యి ఏం అవసరం అది మా కొంచెం డ్రై అయ్యాక రివర్స్.
ఓకే, సో నేను బాగానే చేస్తానా?
సూపర్ అండి.
ఓకే, మీరు కాంప్లిమెంట్ ఇచ్చారంటే ఇంకా నేను చేయొచ్చు అయితే వంటలు. ఓకే, గోదావరి అండి, గోదావరి అసలు మాట మాట్లాడడానికి కూడా వీలు లేకుండా మాట్లాడుతున్నాడు అప్పటి నుండి. అంటే కెమెరా ముందు తక్కువ మాట్లాడాడు కానీ ఆఫ్ the camera ఇంకెక్కువ మాట్లాడేశాడు. అవునా? ఏం పేరు ఇంతకీ?
నా పేరు లక్ష్మణ్ మేడం.
లక్ష్మణ్. రాముడు మంచి బాలుడు అన్నట్టే లక్ష్మణుడు మంచి బాలుడు. <laughs> ఓకే, తీసేనా?
రివర్స్.
ఓకే, వావ్, నాది నాకే నచ్చుద్ది అనుకున్నా. ఏ మీరు చేసినప్పుడు ఇలా పొంగలేదు, నేను చేసినప్పుడు పొంగింది.
అంటే మీరు కొంచెం
<laughs> మీరు కొంచెం ఏంటి కంప్లీట్ చేయు, కంప్లీట్ చేయవయ్యా లక్ష్మణ్ బాబు.
మీరు కూడా బూర్లాగా కొంచెం అందంగా ఉన్నారు కదా, దానివల్ల.
ఆహా, ఓకే. ఈయన చేసినప్పుడు, లక్ష్మణ్ చేసినప్పుడు అది పొంగలేదు, కానీ నేను చేసినప్పుడు పొంగుతాను.
అంటే మీరు తెలంగాణ స్టైల్లో చేశారు కదా, అలా వచ్చిందనమాట. అదే ఆంధ్ర స్టైల్ అయితే అలా రాదు మేడం.
ఓకే, ఇప్పుడు నువ్వు చెప్పినట్టే చేశాను. తెలంగాణనా ఆంధ్రానా అని ఊరికి
అంటే మీరు మీ తెలంగాణ మనుషులు కదా, దాని గురించి అనమాట.
అయ్యి బాబోయ్, అంటే తెలంగాణ వాళ్ళు వేస్తే తెలంగాణ బూరిలాగా అవుతుంది, ఆంధ్ర వాళ్ళు వేస్తే ఆంధ్ర బూరిలా అవుతుందా? Bakshalu అవుతాయి. నీతో మాట్లాడి నేను భక్షాలని బూరెలు అంటున్నాను, బూరెల్ని Bakshalu అంటున్నాను. ఏంటయ్యా లక్ష్మణ్, ఇంకా తీసేనా?
తీసేయండి మేడం.
వావ్, నిజంగా చూడండి ఎంత మంచిగా బూరెలు. మరి ఇక్కడ చేసుకోవచ్చా వంటలు నేను ఇంకా?
చేసుకొని నేను మానేస్తాను.
<laughs> ఓకే, సో ఇప్పుడే వేడి వేడిగా చేశాను.
టేస్ట్ చేయండి మేడం.
సో ఇది ఆయన వేశాడు, ఇది నేను వేసుకున్నాను. సో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది ఎంతైనా లక్ష్మణ్ ఎక్స్పీరియన్స్ ముందు నా ఎక్స్పీరియన్స్ ఎంత లక్ష్మణ్, అంతేనా? మాట్లాడు లక్ష్మణ్, ఎలా చేశాను? బాగా చేశానా?
సూపర్ అండి
మార్క్స్ వేయండి మరి. టెన్కి ఎన్ని ఇస్తారు?
మేడం.
టెన్కి ఎన్ని ఎన్ని మార్క్స్ ఇస్తారు?
టెన్ టెన్ వేస్తానండి
అవునా? ఓకే, భక్షాలకేగా.
మీకండి.
ఓకే, సో నేనైతే టేస్ట్ చేయాలనుకుంటున్నాను, ఇక్కడే టేస్ట్ చేస్తాను.
ఎలా బాబాయ్?
బాగుందండి, మీలాగా చక్కగా, నిజంగా చాలా బాగుంది. లక్ష్మణ్ ఆన్ the camera, నిజంగా చాలా బాగుంది, నాకు నచ్చిందండి. Thank you.